నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, మనకి ఎన్నో రకాల అప్పులు ఉంటూ ఉంటాయండి. అలాంటి అప్పుల బాధల నుంచి మనం బయటపడడానికి ఎన్నో రకాల పరిహారాలు పూజలు చేస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి ఒక్కొక్క పరిహారం మనకి వెంటనే ఫలిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి పరిహారానికి తగిన ప్రతిఫలం అనేది దక్కకపోవచ్చు. అలానే మనం వదిలేసి ఊరుకోం కదండి. ఏదైనా సరే పరిహారం అనేది పరిహారం కానీ పూజలు కానీ హార్డ్ వర్క్ కానీ మనం కంటిన్యూస్గా చేస్తూనే ఉంటాము. అలాగే ఈరోజు ఒక పదిహేను లక్షల అప్పు అనేది ఒక చిన్న మాట ద్వారా, అంటే ఉదయాన్నే లేచి మనం ఒక బ్రష్ చేసుకున్నా చేసుకోకపోయినా సరే ఈ మాటని మంచం మీదే కనుక మనం లేచిన వెంటనే కూర్చొని అనుకోగలిగితే ఎన్ని లక్షల అప్పున్నా కూడా వెంటనే తీరిపోవడానికి చాలా చక్కటి పరిహారం అండి ఇది. ఇంకా ఈ పరిహారాన్ని ఎలా చేయాలి ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు, వశీకరణ హండ్రెడ్ పర్సెంటేజ్ చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఇప్పుడున్న సిచ్యువేషన్స్ అండి ఎలా ఉన్నాయి అని అంటే, ఏదైనా సరే ఒక సమస్య వచ్చినప్పుడు దానిలో దాని నుంచి బయటపడడానికి ఖచ్చితంగా మనం డబ్బు అనేది మన దగ్గర లేకపోతే ఖచ్చితంగా ఒక అప్పు అనేది మనం చేస్తూ ఉంటాం. అలాంటి అప్పు అనేది ఎంత వడ్డీ ఎక్కువైనా కూడా పర్వాలేదు అని అన్నట్టుగా మనం తీసేసుకుంటూ ఉంటాం. ఆ వడ్డీని ఒక్కొక్కసారి మనం కట్టలేకపోతూ ఉంటాం. అసలు తీర్చడానికే కష్టపడుతూ ఉన్నప్పుడు వడ్డీలు కూడా మనం కట్టలేని పరిస్థితి వచ్చేస్తూ ఉంటుందండి. అలాంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలి భగవంతుడా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నప్పుడు మనకి ఇలాంటి విషయాలన్నీ కూడా ఆ విశ్వం మన దగ్గరికి చేరుస్తూ ఉంటుందండి. నిజంగా ఒక నమ్మకంతో ఎలాంటి ఒక పరిహారం చేసినా కూడా మనకి వెంటనే దక్కుతుందనమాట. ఇది నిజంగా అండి, నా విషయంలో నేను ఒక పదిహేను లక్షల అప్పుని ఎలా అయితే తీర్చగలిగానో ఆ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. నిజంగా అండి, ఉదయాన్నే లేవగానే మనందరము కూడా ఏం చేస్తూ ఉంటాం, మన అరచేతులు చూసుకుంటూ ఉంటాం. ఉదయాన్నే లేవగానే పొద్దున్నే చాలామంది దేవుడి ఫోటో చూస్తూ ఉంటారు, కొంతమంది అద్దాన్ని చూస్తూ ఉంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు ఉంటుంది. కానీ కంపల్సరీగా మన పెద్దవాళ్ళందరూ మనకు నేర్పించిన ఒక విషయం మన వీడియోస్లో కూడా తెలియజేస్తూ ఉన్నాము. ఉదయాన్నే లేవగానే మన రెండు అరచేతుల్ని చక్కగా రబ్ చేస్తూ, అంటే రుద్దుకుంటూ మన కళ్ళకి అద్దుకుంటూ అరచేతుల్ని చూసుకోవాలండి. ఎందువల్లంటే లక్ష్మీదేవి అందులో మన అరచేతుల్లో నివాసం చేస్తూ ఉంటారు కాబట్టి ముగ్గురు లక్ష్ములు కూడా, అంటే లక్ష్మీదేవి, పార్వతి, సరస్వతి దేవుళ్ళు కూడా అరచేతుల్లో ఉంటారు కాబట్టి అరచేతిని చూసుకుంటూ మనం ఎన్నో రకాల పరిహారాలు తెలియజేసాం. ఎందుకంటే ఇంతవరకు కూడా మన వారాహి అమ్మవారి గురించి తెలియచేసినప్పుడు వజ్రఘోషం అనే మంత్రాన్ని అరచేతులను చూసుకుంటూ అనుకుని ప్ర ప్రయోజనాన్ని పొందిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వజ్రఘోషము అంటే వరాహి అమ్మవారి వాహనం పేరండి, అంటే సింహ వాహనం పేరు వజ్రఘోషం. అలా అనుకునే వాళ్ళు కానీ, లేదంటే కనుక ఓం శ్రీం అని అనుకునే వాళ్ళు కానీ అరచేతులను చూసుకుంటూ అలాగా ఎంతోమంది మంచి మంచి పరిహారాలు చేస్తూ ప్ర ప్రతిఫలాన్ని పొందుతూ ఉన్నారు. అలాగే ఈరోజు చూడబోయే ఈ వీడియోలో చెప్పిన మాట అంటే నిజంగా నాకు ఒక పదిహేను లక్షల అప్పుని నేను రోజు కూడా ఉదయం లేవగానే కళ్ళ అరచేతులను కళ్ళకు అద్దుకుంటూ మనం మనకి ఇష్టదైవమైన మన బాబా గారిని కానీ మన వారాహి అమ్మవారిని కానీ తలుచుకుంటూ ఉంటాం. అలాగే మనం అనుకోవాల్సిన ఒక శక్తివంతమైన ఒక మాట అనేది ఉందండి. ఇంకా ఆ మాటని చాలామంది కూడా ఇంతకుముందు కూడా ఒక వీడియో పెట్టాను. అక్క నేను పొద్దున్నే లేవగానే బ్రహ్మ ముహూర్తంలో అనుకోమన్నారు కదా, అప్పుడు నేను స్నానాలు చేయాలా దీపారాధన చేయాలని చాలామందికి డౌట్ వస్తుందండి. ఇప్పుడు చూడబోయే ఈ వీడియోలో అండి, మీరు పడుకున్న చోటనే అంటే ఉదయం లేవగానే మీరు ఎన్ని గంటలకు లేసినా సరే, బ్రహ్మముహూర్తంలో లేసినా సరే, లేదంటే కనుక మీరు మామూలు టైంలో ఎప్పుడు లేసినా సరే, ఆరు గంటలకో ఏడు గంటలకు ఎప్పుడు లేసినా సరే, మీ రెండు అరచేతుల్ని చక్కగా రుద్దుకుంటూ ఇలాగా మీ కళ్ళకు అద్దుకున్న తర్వాత ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మాటని మీరు ఎన్నిసార్లు అయినా సరే అనుకోవచ్చు. ఒక తొమ్మిది సార్లు దగ్గర నుంచి పదకొండు సార్లు, ఇరవై ఒకటి, ఇరవై ఏడు అట్లాగా మీరు ఎన్నిసార్లు అయినా సరే ఎన్నిసార్లు అనుకోగలుగుతారో అలాగా, లేదంటే ఒక ఐదు నిమిషాల పాటు రెండు నిమిషాల పాటు అనుకోగలిగితే నిజంగా అండి మనకి ఎంత అప్పు ఉన్నా సరే, అంటే డబ్బులు మనకి తీర్చాలి అన్న మాటే కాదండి, అంటే అప్పు మటుకే కాదు, నేను అనుకుని నా అప్పుని ఎలా అయితే తీర్చాలని అనుకుని చేశానో వారాహి అమ్మవారిని తలుచుకొని వజ్రఘోషం అనే మాట అనుకునేదాన్ని. అలాగే ఇప్పుడు మీ అందరికీ తెలియజేయబోయి ఈ మాట కూడా అంతే శక్తివంతమైన ఒక పదం అండి. ఆ మాట కూడా మీకు తెలియజేస్తాను. మీరు ఒట్టి అప్పులు తీరాలనే డబ్బు సమస్య మట్టుకు కాదే కానే కాదు, మీకు ఎలాంటి ఒక సమస్య ఉన్నా కూడా డబ్బు పరంగా కానీ మీరు ఇంకేదన్నా సరే ఎలాంటి ఒక ఆశ అనేది మీరు నెరవేర్చుకోవాలని అనుకుంటున్నారు, అలాంటి ఒక విషయం కోసమైనా సరే ఈ పదాన్ని మీరు అనుకోవచ్చు. ఇంకా ఆ మాట ఏంటి అనంటే ధన సంప్రతి, ధన సంప్రతి, ధన సంప్రతి. మీరు ఇలాగా ఎన్నిసార్లైనా సరే ఉదయం లేవగానే చక్కగా అరచేతులను చూసుకుంటూ ధన సంప్రతి, ధన సంప్రతి అని చెప్పి అనుకుని చూడండి ఫ్రెండ్స్. నిజంగా మీ అప్పులు తీరాలని మీరు మనసులో అనుకోవచ్చు. మీకు ఇంకొక విషయాన్ని ఇంకేదైనా సరే మీకు భూమి విషయాల గురించి తగాదాలు ఉన్నాయా, అలాంటి విషయాలు సాల్వ్ అవ్వాలని కానీ, లేదంటే రావాల్సిన ఆదాయం అనేది మీ దగ్గరికి రావట్లేదని కానీ, ఎలాంటి ఒక విషయాన్నైనా సరే మనసులో అనుకొని ఈ ధన సంప్రతి అనే మాటని మీరు ఎన్నిసార్లైనా సరే అనుకోండి ఫ్రెండ్స్. ఉదయం లేవగానే ఇంకా మీరు బ్రష్ చేయాల్సిన అవసరం లేదు, స్నానం చేయాల్సిన అవసరం లేదు. లేచి పొద్దున్నే మంచం మీద కూర్చోండి ఫ్రెండ్స్. మీరు కాళ్ళు కూడా కింద పెట్టక ముందే మంచం మీద మంచం మీదే కూర్చొని మీరు ఇట్లాగా చక్కగా బా బాస్పట్లు వేసుకొని చక్కగా కూర్చొని చక్కగా నిటారుగా కూర్చోండి. కూర్చున్న తర్వాత మీరు మీ శ్వాసని చక్కగా ఒక మూడు సార్లు చక్కగా ఒకసారి పీల్చుకుంటూ మళ్ళీ బయటకు వదిలిన తర్వాత అప్పుడు ఈ మాటని మీరు అనుకోవాలండి. ధన సంప్రతి అనే మాటని చక్కగా మీరు ఎన్నిసార్లు అయితే అనుకోగలుగుతున్నారో అలా అనుకోండి. ఆ తర్వాత మామూలుగా లేసి మీ పనులు మీరు చేసుకోవచ్చు. ఇలా మీరు రెగ్యులర్గా రోజు కూడా ఎన్ని రోజులు అనుకోవాలి అన్ని రోజులు అనుకోవాలని ఏమీ లేదు. మర్చిపోకుండా రెగ్యులర్గా మీరు ఒక బట్టి పట్టేసి చక్కగా ఇలా అనుకున్న తర్వాతే నేను ఈరోజు లెగుస్తున్నాను అని అనుకొని చూడండి ఫ్రెండ్స్. ఎన్ని లక్షలు అప్పున్నా సరే, అప్పు మాటనే కాదండి, ఎలాంటి సమస్య ఉన్నా కూడా చక్కగా తీరిపోతుంది. మీరు ఒకసారి ప్రయత్నించి చూడండి, మీకే తెలుస్తుంది. మార్పులు అనేవి మనకు తెలిసిపోతున్నాయి. ఎందువల్ల ఎలా తీరుతాయండి అప్పులు? వెంటనే పైనుంచి డబ్బులు మూటలు ఏమీ పడిపోవు కదా. దానికి తగిన హార్డ్ వర్క్ తగిన ఇన్ని రోజుల నుంచి రాని ప్రతిఫలం అనేది రావటం కానీ, వేరే వేరే మార్గాల ద్వారా డబ్బు మనకి పెరగటం కానీ, ఎన్నో రకాల అవకాశాలు రావటం కానీ, ఏదో ఒక రకంగా విశ్వం మనకి చాలా వరకు కూడా సహాయపడుతుందండి. ధన సంప్రతి అనేది చాలా శక్తివంతమైన ఒక పదం. ఒక్కసారి మీరు అనుకొని చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది ఆ మాటకి ఉన్న విలువ ఎలాంటిది అనేది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.